గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారికి my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి సార్. సో ఈ రోజులో వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్ కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే నిరుద్యోగుల కోసం నిలబడతాం, నిలదీస్తాం అనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో మనకు హరీష్ రావు గారు చెప్పడం జరిగిందండి, నిరుద్యోగుల కోసం నిలబడతాం, నిలదీస్తాం అనేసి హామీలు నెరవేర్చేదాకా సర్కారుకు వదలం, 4న చలో సెక్రటేరియట్కు సంపూర్ణ మద్దతు ఇస్తున్నాం అనేసి సోనియా, రాహుల్, ప్రియాంక అందరూ తెలంగాణ నిరుద్యోగులను మోసం చేసిండ్రు. యూత్ డిక్లరేషన్ ఒకటి అమలు కాలేదు. 60,000 ఉద్యోగాలపై శ్వేతపత్రం ఇవ్వాలి. నిరుద్యోగులు విద్యార్థులతో భేటీ తర్వాత మీడియాతో మాజీ మంత్రి హరీష్ రావు గారు చెప్పడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు, ఓకేనా. నెక్స్ట్ నిరుద్యోగులతో కలిసి హలో నిరుద్యోగి ఛలో సెక్రటేరియట్ పోస్టర్ ఆవిష్కరణ. నిరుద్యోగ అభ్యర్థులకు బీఆర్ఎస్ పూర్తి అండగా ఉంటుందనేసి మాజీ మంత్రి హరీష్ రావు భరోసా ఇచ్చారు. యువతకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలయ్యే వరకు ప్రజాక్షేత్రంలో అసెంబ్లీలోని రేవంత్ సర్కారును నిలదీస్తూనే ఉంటామని హెచ్చరించారు. జూలై 4న నిరుద్యోగులు నిర్వహించే ఛలో సెక్రటేరియట్ కార్యక్రమాన్ని సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని చెప్పారు. ఈ ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని నిరుద్యోగులు నమ్మించి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ ఉద్యోగాల విషయంలో చర్చకు రావాలేసి అనేసి హరీష్ రావుకు ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ సవాల్ చేశారు. సో ఉద్యోగాల భర్తీ విషయంలో హరీష్ రావు తప్పుడు ప్రచారం చేస్తున్నారనేసి కాంగ్రెస్ ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ మండిపడ్డారు. దమ్ముంటే చర్చకు రావాలనేసి సవాల్ విసిరారు. గాంధీ భవన్లో శనివారం ఆయన మా మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ హయాంలో 1,60,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారని, అదే నిజమైతే ఆ వివరాలను బహిరంగ ఆధారాలతో సహా ప్రకటించాలనేసి డిమాండ్ చేయడం జరిగిందండి. అసలైతే అటు నిరుద్యోగుల విషయం ఏంటిదంటే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా సరే, ఇటు మన బీఆర్ఎస్ ప్రభుత్వం అయినా సరే, వీళ్ళేమో 1,60,000 ఉద్యోగం ఇచ్చారని వాళ్ళు, వీళ్ళేమో 60,000 ఉద్యోగాలు ఇచ్చారని వాళ్ళు, మా ఉద్యోగాలు ఇవ్వలేదనేసి నిరుద్యోగులు. ఇక చూడండి, ఇక ముగ్గురు కాంబినేషన్. మరి ఎవరిది నిజము? మరి ఒకవేళ మీరు నిజంగా ఉద్యోగాలు ఇచ్చినట్లయితే ఆ ఉద్యోగాలు ఇచ్చినట్టుగా బహిరంగంగా పెట్టండి లేఖలు. ఎవరు ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారు, అటు బీఆర్ఎస్ హయాంలో ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారు, ఇటు కాంగ్రెస్ హయాంలో ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చారు అనేది అప్పుడు తెలుస్తుంది అన్నమాట. గతంలో ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి అధికారంలో వచ్చారనేసి 10 ఏళ్ళు ఎన్ని జాబులు ఇచ్చారని చెప్పాలని కోరారు. 18 ఏళ్ల కాలంలోని 58,868 ఉద్యోగాలు ఇచ్చిందనేసి గుర్తు చేశారు. 58,000 ఎక్కడిచ్చారనేది ఇక్కడ పాయింట్. మరి 58,000 ఉద్యోగాలు మీరు ఇచ్చినట్లయితే మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమిచ్చింది? బీఆర్ఎస్ ప్రభుత్వం 1,60,000 ఉద్యోగాలు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏమిచ్చింది అంటే ఆ రెండు ఒకటే.
వాళ్ళేమో నోటిఫికేషన్లు ఇచ్చారు బీఆర్ఎస్ హయాంలో, వీళ్ళేమో కాంగ్రెస్ హయాంలో అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు. కానీ నోటిఫికేషన్లు మాత్రం ఒకటే. అటు వాళ్ళు కౌంట్ చేసుకుంటున్నారు, ఇటు వీళ్ళు కౌంట్ చేసుకుంటున్నారు. మేము 60,000 ఉద్యోగాలు ఇచ్చామనేసి వీళ్ళు, 1,60,000 ఉద్యోగాలు ఇచ్చామనేసి బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు. మరి ఆ ఉద్యోగాలు మొత్తం ఎటు పోయినాయో ఏందో మరి గందరగోళ పరిస్థితుల్లో ఈరోజు తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగుల అన్యాయం చేస్తున్నారు. నిరుద్యోగుల కోసం నిలబడతాం, నిలదీస్తాం అంటున్నారు కదా పోయినసారి. మరి మీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క నోటిఫికేషన్ ఏదై? ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన కాడ నుంచి కూడా ఆ పాత నోటిఫికేషన్ అపాయింట్మెంట్లు ఇచ్చే లెటర్ ఇచ్చుడు కార్యక్రమమే తప్ప కొత్త నోటిఫికేషన్ ఏది? రెండు ప్రభుత్వాలు కూడా సరిగ్గా ఉద్యోగాల నోటిఫికేషన్ ఇవ్వలేదండి. కానీ రాజకీయంగా ఇట్లా చెప్పుకోవడము ఎంతవరకు కరెక్టో ఆలోచించాల్సిన పరిస్థితి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి. యావత్ యువతకు మీరు చెప్పాలి దీనికి సంబంధించినటువంటి. సో ఎనీహౌ ఈ ప్రభుత్వం అయినా ఇచ్చినటువంటి హామీ ప్రకారం 1 ఇయర్లో 2 lakhs ఉద్యోగాలు ఇస్తామని ఏదైతే వాగ్దానం ఇచ్చిందో ఖచ్చితంగా నెరవేర్చుకోవాలనేసి కోరుకుంటున్నాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.